ఎవరా అమ్మాయి?
అమ్మాయా?
అయితే ఇంతసేపు నువ్వు వాయించింది అమ్మాయిని ఉంచుకున్నా?
మరి నిన్ను ఊహించుకుని వాయించమంటావా? ఎవరా అమ్మాయి?
అదే నేను అడిగేది.
ఆహా, ఏ అమ్మాయినని?
నీ ఊళ్ళోకి రాగానే పావును పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి.
రే మామ కూతురురా.
నా మామ కూతురా?
నీకొక మామ, వాడికో కూతురు. నరసింహ, తను మీ మామ కూతురు.
మా మామ కూతురా?
అవును నరసింహ, ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదువు వచ్చింది కానీ ఏం పొగరు, ఏం పోజు, ఏం స్టైల్.
ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిలా లేదే.
లేదంటావేంటి? కారులో వచ్చి అమాంతం రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే?
ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా, ఆ కారు ఓళ్ళలో వచ్చింది. నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు. అమ్మో
బాబు, గుండు బాబు, నేను అన్నది ఆ అమ్మాయిని కాదు బాబు, అది ప్రచోదకం బాబు. నేను చెప్పేది సాత్వికం బాబు.
ఏంటి చాచక బాచకం అంటున్నావు? సరిగా చెప్పు.
చాచకం బాచకం కాదు, ఇది సంస్కృతం, దేవలిపి, చక్కగా ఉచ్చరించాలి. ఓ రంకయ్య, మగువలు మూడు రకాలు: సాత్వికం, ప్రచోదకం, భయానకం.
అయ్యయ్యో, ఏమీ అర్థం కాలేదు. అందుకే ఎవరిని బందరిపోతుంది.
చెప్తా. ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో, చూసిన వెంటనే ఆ అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది, అది సాత్వికం. అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుద్ది, అది ప్రచోదకం. అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వేస్తుంది, అది భయానకం.
సరే నరసింహ, నువ్వు చూశానన్నావే అమ్మాయి, తను సాత్వికమా, ప్రచోదకమా, భయానకమా?
సాత్వికం రా. నేను పామును కాపాడగానే చేతులెత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పిందే ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసులో లేదు, ఎప్పుడు ఆ అమ్మాయి జ్ఞాపకాలే.
ఏమైందిరా? సపోర్టానా? సాంబారా? సాత్వికమా? మరి పిలు.
మజ్జిగ. అబ్బా
మౌతార్గనా?
అబ్బా ఒట్టురా, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడు రా.
అయితే ఇద్దరిని కలిపేద్దాం.
అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు.
వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా మన్నా? వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు, వాడు చచ్చిపోయాడే.
ఐడియా మణి చచ్చాడా? ఎప్పుడు?
దొంగసారా తాగాడు, అందులో ఏం కలిపారో ఏమో. వాడొక్కడే కాదు, మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు.
మనూళ్ళో దొంగసారా కాయటమా?
అవును నరసింహ, నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా, ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి. మామిడి తోటలో దొంగసారా గాయించడం, మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం, ఇవి కాక చీట్లాడించడం, ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు.
మనూళ్ళో ఎవడికిరా అంత ధైర్యం?
మనోళ్ళు ఎవరికి అంత ధైర్యం లేదు, అంత మీ వాళ్లే.
అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే. మీ తమ్ముడు కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు.
వాళ్ళండ చూసుకునే నువ్వుండరా. నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని ఘోరాలు చేస్తున్నారు తెలుసా?
నరసింహ వద్దు నరసింహ, నా మాటను. వాళ్ళు మునుపట్లాలేరు, బాగా మారిపోయారు. ఎందుకు వచ్చిన గొడవ నరసింహ?
తెలుసుగా నా దారి రహదారి, ఆపొద్దు. ఈ ఊళ్ళో దొంగసారా కాస్తారా? మహిళా సంక్షేమం అన్న పేరుతో బ్రోతలు పనిచేయిస్తారా మీరు? ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా? ఇంకోసారి ఇలాంటి పనులు చేశారో ముక్కలుగా నరికి పారేస్తా. ఏం చేస్తా?
ముక్కలుగా నరికి పారేస్తాం.
ఆ వీడు నా ఫ్రెండ్, ఆరు జిల్లాలకు అందగాడు.
తన్నేనంటే
ఆ శాంతం శాంతం. వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు. మూసేటప్పుడు మీరు ఉండాలి.
ఇంతలో పారిపోయారే.
అదే నరసింహ అంటే. నరసింహ, ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది. మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో
అప్పుడే అందరూ భయపడతారు.
అంతేటవా?
అంతే. సాత్వికం వస్తుంది, సాత్వికం వస్తుంది.
ఎక్కడెక్కడ?
రండిరా.
నరసింహ, ఈ ఛాన్స్ పోతే ఇక నీకు రానే రాదు. ఇప్పుడు అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతుంది. నీ లవ్ గురించి అమ్మాయితో చెప్పు. నీకు ఇష్టమైన అడుగు, తనకు ఇష్టమైన చెప్పింది అనుకో, ఆ అమ్మాయిని గట్టిగా కౌలించుకుని పెదాల మీద కస్సు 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 అని ముద్దులు పెట్టేసేయ్. బాబు నాన్న కరెక్ట్ చేస్తావు కదా, చెడగొట్టుకోకమ్మా, మేము వెళ్ళి దాక్కుంటాం. రండి.
ఏమండి ఒక్క నిమిషం, నరసింహ మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడంట, వెళ్ళి మాట్లాడొచ్చేయండి.
అయ్యో
అయ్యయ్యో అంటానికి ఏం లేదండి, చాలా సింపుల్ మ్యాటర్.
నేనా? నేనెందుకెళ్ళి మాట్లాడాలి? నాకు భయం అండి.
మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది.
అయ్యో, అటువంటి దేవి లేదే. ఎవరు చెప్పారు?
అటువంటిది ఏం లేదు కదా, వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి.
వెళ్ళండి,
తను వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళండి.
అలాగేనండి.
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట.
ఏమి లేదండి,
ఏం లేదా?
ఏమి లేదండి, ఏమి లేదండి, ఏమి లేదు.
మరి నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నరసింహ, చెడగొట్టావు కదా.
ఏంట్రా, ఏం చెప్పారు?
ఎంత చెప్పాం?
ఇంకా నయం, ఎప్పుడు చెప్పామన్నా కాదు.
అవును, ఎప్పుడు చెప్పారు?
నరసింహ, మనం ఇలా వస్తున్నావా? ఆ అమ్మాయి పూల బుట్టతో ఎలా వస్తుందా? నేను మొదటి నుంచి నీకు చెప్పలే నరసింహ. అదివరా.
ఏంటిది?
Love letter
ఆ అమ్మాయి ఇచ్చిందా?
నువ్వే ఇవ్వాలి. రాయ్ రాయ్.
రాయాలా? అవును, పట్టుకో, నువ్వు రాయి. ఇప్పుడు చూడు, మాటలు టక్ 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 వదులుతాను.
అవును, ఇప్పుడు టకటకా చెప్తావు. ఆ అమ్మాయి ఎదురుపడగానే తెల్లమొఖం వేస్తావు. నువ్వు ఉంగరా గుండు. చెప్పు. ఇదిగో వెళ్ళి ఇచ్చేసిరా.
నేనా? వద్దురా, నువ్వురా.
నేను ఇవ్వాలా? నేనే లవ్ చేసింది, నువ్వే లవ్ చేసింది, నా వల్ల కాదు.
రే రే, స్నేహితుడి కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా?
సరేలేరా,
ఏ ఆగకు, రేపు ఏకాదశి కదా.
అవును, అయితే ఏంటి?
ఆ ఏకాదశి బుధవారం మంచి రోజు, రేపి.
రాను రాను దేనికి మంచి రోజు చూడాలో కూడా తెలియట్లేదు.
లవ్వమ్మ కొత్త జీవితానికి ఆరంభం, ఇదే పునాది. మరి మంచి రోజు చూడొద్దా?
ఆ ఇప్పుడు మాట్లాడతావులే అమ్మా, నువ్వు రా అమ్మా రా.
ఇదిగో తౌడు కాస్త ఎక్కువండి, నాలుగు లీటర్ల పాలు ఎక్కువ ఎత్తది. ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి? అయ్యో ఇది మనకు అనవసరమైన పని. ఏ మీరు ఎక్కడ ఉన్నారటండి?
ఉండు ఉండు ఉండు.
అమ్ముడు మీ కాడో సందేహం తీర్చుకొని వచ్చానండి.
ఏంటిది?
ఈ పాము పుట్లో చేయడితే కాటేదేటండి?
ఏంటి
అదేనండి, మీ ముందే కదండి పాము పుట్లో చేయట్టారు నర్సింగ్ గారు. కాటేయలేదండి.
అది? ఆయన్నే వెళ్ళి అడగండి.
దాన్ని ఏముంది అడిగేస్తే పోద్దండి, వస్తానండి.
అమ్మా, ఎరుపు రంగు చూస్తే మన ఎద్దుకు నచ్చదమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
షటప్. ఎడ్లకిష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా వల్ల కాదు. నాకిష్టమైన రంగే నేను వేసుకుంటాను. వెళ్ళి పని చూసుకో.
అయ్యో అయ్యో,
శాబాష్రా.
రే లెటర్ ఇచ్చావా?
ఎక్కడా ఈలో పెద్ద బెదర కొట్టిందే.
సరిపడిచ్చేయి.
ఇస్తాను.
ఎవరి పేరు చెప్పిస్తావు?
నేను ఇస్తాను.
రే నా పేరు రా నరసింహరా, నా లవ్వర్రా.
నువ్విచ్చావని చెప్పి నేను ఇస్తాను.
సరే, ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకుని ఇచ్చేయి.
దేవుడా.
ఇచ్చేటప్పుడు రా.
ఓ
ఏ నరసింహ, లోపలికి రావయ్యా.
ఇదిగో వస్తున్నా.
నరసింహం మీకు ఒకటి ఇమ్మని చెప్పాడు.
ఏంటది?
అదేం లేదు, మంచి విషయమే. ఒక్క నిమిషం.
ఏమా అబ్బాయి కాపీ తీసుకురా.
ఏడుకొండలవాడా, సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి. అయ్యయ్యా,
నా ప్రాణాలు కాపాడావు, నీ మీరు మర్చిపోలేను.
ఏంటి మావయ్య చిన్నపిల్లలాగా?
నీలాంబరి నా ప్రాణం అయ్యా, దానికేమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు. అందుకే అలా అన్నాను.
ఏమిటండి నించోబెట్ట మాట్లాడుతున్నారు? కూర్చోమనండి.
మాటలు మర్చిపోయాను. రా కూర్చో.
నమస్కారం అండి.
నమస్కారం.
అదేటండి పాము పుట్ల చేయటి పాము నట్టుకున్నారు, కాటి లేదటండి.
నువ్వు కరెక్ట్ రా, నువ్వు కూర్చో. వీడు మా వాడి జించాక్.
ఇల్లంతా కళకళలాడుతుంది ఏమిటో అనుకున్నాను. నరసింహ, నువ్వు వచ్చావా?
హాయ్ ప్రకాష్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఓ, నేను ఇప్పుడు బావగారని పిలవాలి కదా.
చల్లే ఊరుక.
అరే నువ్వు కూర్చోవయ్యా. ఏంటి నువ్వు చీటి మాటలు లేచి నుంచుతావు? ఇంట్లో అంత బాగున్నారా?
ఆ బాగున్నారు. ఆ మావయ్య, పిల్ల తరపు నుంచి నిశ్చితార్థానికి ఏదైనా స్పెషల్గా చేయాలని అమ్మ అడగమంది.
ఏముందయ్యా స్పెషల్ గా? పిల్లను పంపితే చాలు, అదే స్పెషల్. ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్. కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు.
రాజకీయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు.
ఏమే పందిరేసిన వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా?
చెప్పలేదండి.
వెళ్ళమంటే ఇంకా ఎదురు చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ. రే నువ్వు నిశ్చితార్థం రోజు చూడాలన్నావు, వెళ్ళి చూడు.
నిన్న చూశాను నాన్న, బాగుంది.
నిన్న నువ్వు చూసింది నా డ్రెస్ రా, నీ డ్రెస్ వెళ్ళి చూడు.
ఆ డ్రెస్ నేను చూసింది.
రాజకీయాల్లోకి వెళ్ళొద్దురా అంటే వెళ్ళావు, ఉన్నమతి కాస్త పోయింది. సరిగ్గా చూడరా, చూస్తేనే కదా తెలిసేది.
అలాగే అలాగే నరసింహ, వెళ్ళి డ్రెస్ చూసి వస్తాను.
అలాగే.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అదే మామయ్య.
కూర్చోవయ్యా, ఎన్నిసార్లు లేస్తావు? ఒకసారి లేవటానికి అందరూ ఏడుస్తుంటాను.
ఏంటండి పాము పుట్ల వదలండి, అడిగి తెలుసుకుంటానండి, లేకపోతే నిద్ర వదలమండి, వదలరండి, వదలండి.
నువ్వు రారా, నేను చూపిస్తాను పాముని. నన్ను అడగరా పాము పుట్ట గురించి.
How are you?
Fine fine, thank you.
You see, ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాదిస్తున్నారు? కూర్చోండి. ఏంటి నుంచున్నావు? ఇచ్చేసి వెళ్ళు.
కాపీ.
You stupid!
పొరపాటు నాది, ఎందుకు ఆవేశపడతారు? ఆడదంటే అణుకువగా ఉండాలి, తొందరపడకూడదు, చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదు, క్రమశిక్షణ ఉండాలి, బరి తెగించకూడదు, భయభక్తులు ఉండాలి, బజారు మనుషులా ప్రవర్తించకూడదు. మొత్తం మీద ఆడది ఆడదానిలా ఉండాలి. You know one thing, anger is the cause of all miseries. One should know how to control it, otherwise life will become miserable. Try to understand that. Last but not least, అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.